హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను క్యాబేజీతో మనందరి ఫేవరెట్ అయిన టేస్టీ అయిన వెజ్ మంచూరియా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసుకుని చిన్నగా పక్కన పెట్టుకోవాలండి. అలాగే క్యాబేజీని, క్యారెట్ని సన్నగా తురుముకోవాలి. తురిమేసుకున్న క్యాబేజీని ఒకసారి మొత్తం పిండేసుకోవాలండి. పిండేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా అలాగే పిండేసుకుని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. వాటర్ ఉంటుందన్నమాట అండి, పేస్ట్ లాగా అయిపోతుంది ఆ వాటర్ ఉంటే. అందుకని పిండి వేసుకుంటే చక్కగా పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా రెండు పిండేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుని అందులోకి సన్నగా తరుముకున్న కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆ తర్వాత రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. అలాగే రెండు స్పూన్లు మైదా కూడా వేసుకోవాలండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. సాసులా వేస్తామండి, సాసుల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. అలాగే చిన్న స్పూను కారం వేసుకోవాలి. అలాగే కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు స్పూన్లు టమాటా సాస్ వేసుకోవాలి. అలాగే ఒక అరబద్ద నిమ్మకాయ పిండాలండి. చాట్ మసాలా ఉంటే అది వేసుకోవచ్చండి, అది లేకపోతే ఒక అరబద్ద నిమ్మరసం పిండితే సరిపోతుంది. తర్వాత అవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుందామండి, బాగుంటుంది.
ఇవన్నీ వేసి గట్టిగా పిసక్కుండా నీట్గా పై పైన కలుపుకోవాలండి. కలిపేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఉండలు కూడా గట్టిగా నొక్కకుండా పై పైన ఉండ చేయాలి. ఇలాగే మొత్తం అన్నీ ఉండలు రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఆయిల్ వీటెక్కాక ఒక్కొక్కటి అందులోకి వేసేసుకోవాలండి. ఇవి వేసాక సిమ్లో పెట్టి వేపుకోవాలి. లేదంటే పైన బాగా మాడిపోయి వేగిపోతాయండి, లోపల ఉడకవు. అందుకని సిమ్లో పెట్టి వేపుకోవాలి. కొంచెం ఓపికగా వేపుకోవాలి. మనకు టేస్టీగా కావాలంటే మనం ఓపికగా చేసుకోవాలి. బయట తినే కన్నా ఇంట్లోనే ఇలాగా టేస్టీగా హెల్తీగా పిల్లలకి మన చేతులతో చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఎలా రెడీ చేస్తున్నానో మీరు కూడా అలాగే రెడీ చేసి బాగా వస్తే కామెంట్ పెట్టండి నాకు ఎలా వచ్చినాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అలాగే మిగతా ఉండలు కూడా వేసేసుకుని వేపేసుకోవాలి. చిన్నవాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటాం కదండి ఇవన్నీ. అవి బయట తినే కన్నా ఇంట్లోనే మన చేతులతో చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటాము. అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని దాంట్లో వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. వేపుకున్నవన్నీ పక్కన పెట్టేసుకుని ఇది గ్రేవీకి రెడీ చేసుకుంటున్నామండి. అలాగే ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం సాల్టు, కొంచెం కారం, అలాగే ఒకటి రెండు స్పూన్లు టమాటా సాస్ వేసుకోవాలి. ఇది వేసేసుకుని మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ అందులోకి పోసుకోవాలి. అది వేసుకుని ఇంకా రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకోవాలి. పలచగా కలిపి పెట్టుకోవాలి. అందులోకి వేయగానే చిక్కబడుతుందండి, అందుకని కొంచెం పలచగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని అది వేడెక్కాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలండి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి కొంచెం. అవి కూడా కాస్త వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇంకొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత గార్నిష్కి మళ్ళీ వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ లాస్ట్ని మళ్ళీ వేసుకుందామండి. అందుకోసం పక్కన పెట్టుకున్నా కొంచెం. ఇవి కాస్త వేగాక మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని అందులోకి వేసేసుకోవాలి. తర్వాత సోయా సాసు ఒకటి రెండు స్పూన్లు వేసుకోవాలి. అది కూడా కాస్త చిక్కపడుతుండగా దీనిలోకి రెండు స్పూన్లు తేనె వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. రెండు స్పూన్లు తేనె వేసుకోవాలి. తేనె కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం రెడీ చేసుకున్న మంచూరియా బాల్స్ అందులోకి వేసేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయినాయి మంచూరియా బాల్స్. ఎంతో టేస్టీ అయినా హెల్తీగా మనం ఇంట్లో తయారు చేసుకున్న వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే గార్నిష్కి చాలా బాగుంటుంది తినేటప్పుడు లాస్ట్ను వేసుకుంటే. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇది ఎలా వచ్చినాయో టేస్టు మీకు టేస్ట్ చూసి చెప్తాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. బయట తిన్నట్ల కన్నా మనం ఇంట్లోనే చాలా బాగా రెడీ చేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.